హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను చాలా సింపుల్గా ఎంతో త్వరగా పిల్లలు చాలా ఇష్టపడే లంచ్ బాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చద్దన్నం ఉన్న చద్దన్నంతో కూడా యూజ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు కుక్ చేసుకున్న రైస్ కూడా కాకుండా చద్దన్నంతో కూడా చేసేయచ్చు. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలైతే చాలా ఇష్టపడతారు. లంచ్ బాక్స్ ఫినిష్ అయిపోతుంది, అంత బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ చద్దన్నం ఏదైనా ఉంటే దాన్ని తీసుకోవాలండి, లేదంటే వేడివేడిగా కుక్ చేసుకున్న రైస్ అయినా తీసేసుకోవచ్చు. నేను కాస్త చద్దన్నం కాస్త వేడి అన్నం తీసుకున్నానండి. చద్దన్నంకి ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు జీలకర్ర మెంతుల పొడి. ఇవన్నీ కూడా రైస్కి పట్టించేసి ఇలా పొడి పొడి పొడిగా విప్పేసుకొని అంతా కూడా రైస్కి పట్టించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పప్పు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పప్పు దినుసులు కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి కాస్త పసుపు వేసేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఇందులో నేను యాడ్ చేయలేదు. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి, అంటే మరీ ఎక్కువగా కూడా వేసుకోకూడదు, తగినంత వేసేసుకోవాలి. మనం రైస్ క్వాంటిటీకి తగినంతగా చూసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, జీలకర్ర మెంతుల పొడి అవన్నీ కలిపి పెట్టుకున్న రైస్ అందులోకి యాడ్ చేసేసుకొని, అండ్ మిగిలిన వేడి అన్నం కూడా కాస్త యాడ్ చేశానండి. మొత్తం చద్దన్నంతో కూడా చేసేసుకోవచ్చు. మిగిలిన వైట్ రైస్ కూడా నేను కాస్త యాడ్ చేసేసాను. చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పోపులోకి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇదంతా కూడా మనం వేడి అన్నంతో చేసుకుంటే ఏంటంటే డైరెక్ట్గా పోపులోకి వేడి అన్నం వేసేసి అందులోనే కారం పొడి, పోపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పోపులో వేసేసుకోవాలి. ఇలా చద్దన్నానికి పట్టించుకొని కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నానికి పట్టించుకొని చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్స్ అనేవి రైస్కి పట్టుకొని చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్కి అంతా పట్టుకునేలాగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ ఒక హాఫ్ లెమన్, సగం చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. మనకి ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అవ్వడానికి మరీ ఎక్కువగా కూడా యాడ్ చేయకూడదు. ఓన్లీ సగం నిమ్మరసం యాడ్ చేసేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి, కారం పొడి అదంతా కూడా రైస్కి పట్టుకొని ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ నిమ్మరసంతో బ్యాలెన్స్ అయిపోయి మంచి టేస్టీగా ఉంటుందండి. రైస్ అనేది చాలా బాగుంటుంది. మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని కొద్దిగా, ఇది కాస్త మనం స్పైసీగా చేసుకుంటున్నాం కాబట్టి కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ యాడ్ చేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ధనియాల పొడి వేస్తే చాలా బాగుంటుందండి. ధనియాల పొడి కూడా వేసేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చే ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మనం చద్దన్నంతో చేస్తే గనక లో ఫ్లేమ్లో ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక two to three minutes rice అంతా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత ఆ ఫ్లేవర్స్ అన్నీ వాటికి పట్టుకొని మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. అదే మనం వేడి అన్నంతో చేసుకున్నాం అనుకోండి, ఒక వన్ మినిట్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారాలు అవన్నీ కూడా పట్టుకునేలాగా చక్కగా అన్నం వేడెక్కిపోతుంది. అవన్నీ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టుకొని మంచి టేస్టీగా వస్తుంది. ఒక two to three minutes లో ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి. See you next video. Bye. Thank you.